బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్నారు, అది తప్పే. కానీ సైకో అన్నందుకు వైసీపీ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అంతమంది కూడా విమర్శించడంలో కూడా తప్పులేదు, విమర్శించారు. కానీ ఇప్పుడు ఒకటండి వాస్తవం, బాలకృష్ణ గారిని విమర్శించే బదులు బాలకృష్ణ గారికి పాలాభిషేకం చేయొచ్చు. అదేంటి పాలాభిషేకం చేయొచ్చు అంటాడేమిటి ఈయన అని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన మెంటాలిటీ అట్లాంటిది. తన తండ్రి మీద చెప్పులు విసిరారు, విసిరినప్పుడు స్పందించలేదు. తన తండ్రి చనిపోయినప్పుడు స్పందించలేదు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అని స్పందించినటువంటి తీరు ఆయన మెంటాలిటీ అట్లాంటిదే అని వదిలేయచ్చు. కానీ గతంలో ఇదే విషయంలో పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పార్టీలో ఉన్నటువంటి ఇతర పెద్దలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ని తప్పుపట్టి జగన్మోహన్ రెడ్డికి అహంకారం ఎక్కువ, అహంభావము, ఇగో ఎక్కువ, ఇగోయిస్టు అనేటటువంటి విధంగా తప్పుబట్టి మాట్లాడారు గతంలో. అప్పుడు చిరంజీవి గారు ఎందుకు స్పందించలేదు ఆ సమయంలో? అప్పుడు స్పందించకుంటే ఇప్పుడే ఎందుకు స్పందించారు అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటిది. అప్పుడు ఏమిటి, తన తమ్ముడు యొక్క రాజకీయ భవిష్యత్తు, అట్లాగే తమ తమ్ముడు ఉన్నటువంటి ఆ పార్టీ లబ్ధి పొందాలి, అధికారంలోకి రావాలి. మరి ఎన్నికలు జరిగాయి, అధికారంలోనికి వచ్చాయి, వచ్చారు, ప్రయోజనం పొందారు. మరి అప్పుడు స్పందించలేదు, కానీ ఇప్పుడు స్పందించారంటే తన ఆత్మాభిమానం దెబ్బతింది కాబట్టి ఇప్పుడు స్పందించారు. గతంలో ఇదే విషయాన్ని స్పందించలేదు, ఇప్పుడు స్పందించారంటే ఈ విధంగా స్ప అనుకోవాలి. అప్పుడు స్పందించుంటే చిరంజీవి గారు ఇంకా గ్రేట్, ఆ పై స్థాయిలో ఉండేటటువంటి వారు, హుందాతనంగా ఉండేది. కానీ ఇప్పుడు స్పందించడం వలన తనకు కూడా ఒక స్వార్థ ప్రయోజనం అంటూ ఉంది అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.